Hello besties, welcome back to our channel. Name is Sravani. నేను మీ శ్రావణి. ఈరోజు ఒక మంచి food స్పాట్ని అయితే మీకు చూపించబోతున్నానండి. నాకు తెలిసి చాలా మంది ఇక్కడ బ్రేక్ఫాస్ట్ని టేస్ట్ చేసే ఉంటారు. నేను ఇక్కడ చాలా సార్లు బ్రేక్ఫాస్ట్ చేశాను. వీడియో కూడా షూట్ చేద్దాం అనుకున్నాను కానీ అవ్వలేదు. ఎప్పుడైనా సరే అంటే హర్రీబరీగా రావడం, బ్రేక్ఫాస్ట్ చేసేయడం, వెళ్ళిపోవడం అట్లా అవుతుంది. ఇంకా సో ఎట్లయినా ఇక్కడ వీడియో షూట్ చేయాలి అని చెప్పి ఈరోజు షూట్ చేశాను అనమాట. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే చాలా బాగుంటుందండి. 10కి నేను 20 మార్క్స్ ఇస్తాను, అంత బాగుంటది. నేనైతే ఇక్కడ ఒక గుంటూరు ఇడ్లీ అలానే ఒక నెల్లూరు కారం దోశ ఆర్డర్ చేశాను. యాక్చువల్గా ఇక్కడ నేను ఎప్పుడు దోశ ఆర్డర్ పెట్టను, ఎప్పుడు ఇడ్లీనే తింటాను. ఎందుకంటే ఇక్కడ ఇడ్లీనే ఫేమస్ అనమాట. క్రౌడ్ చూసారా, నేను వెళ్ళింది 10 o'clockకి అయినా సరే ఫుల్ క్రౌడ్ ఉందండి. ఎప్పుడు వెళ్ళినా కూడా ఫుల్ క్రౌడ్ ఉంటది. ఆల్మోస్ట్ ఒక 10 to 15 minutes అయితే వెయిట్ చేయాల్సిందే. ఇక్కడైతే ఇడ్లీ వచ్చేసింది. ఇడ్లీ పైన నెయ్యి వేసి అట్లనే కారపొడి వేసి అల్లం చట్నీ, నార్మల్ చట్నీ రెండు ఇస్తారు. అలానే దోశ కూడా ఆర్డర్ పెట్టాను. దోశ అంటే లోపల జస్ట్ ఇదే కారపొడి వేసి ఇస్తారనమాట. ఇడ్లీ చూడండి ఎంత కలర్ఫుల్ గా ఉందో. ఇక్కడ ఇడ్లీ అయితే అసలు నోట్లో పెట్టుకుంటే వెన్నెల కరిగిపోతుంది, అంత టేస్టీ టేస్టీగా ఉంటుంది. ఆ పైన కారపొడి అయితే హైలైట్ అని చెప్పొచ్చు. మనకి ఇక్కడ విడిగా కారపొడి కూడా సేల్ చేస్తారు కానీ నేనైతే ఎప్పుడూ తీసుకోలేదు. ఇడ్లీ నాకు కాస్ట్ వచ్చేసి 60 రూపీస్ పడింది. ఇది గుంటూరు ఇడ్లీ అనమాట. ఇక్కడ మనకి ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి. ఉలవచారు ఇడ్లీ అని, సాంబార్ ఇడ్లీ అని చాలా వెరైటీస్ ఉంటాయి. కానీ నాకు తెలిసినంత వరకు గుంటూరు ఇడ్లీనే ఇక్కడ హైలైట్ అనమాట. అట్లాగే నెల్లూరు కారం దోశ కూడా టేస్ట్ చేశాను. ఇది కూడా ఓకే, బాగానే ఉంది. నాకైతే గనక ఇడ్లీనే ఎక్కువ నచ్చింది. దోశ టేస్ట్ ఎట్లా ఉంటుందో మీకు ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పి దోశ కూడా ఆర్డర్ చేశాను అనమాట. దోశ కూడా టేస్ట్ చాలా బాగుంది. నాకు దోశ వచ్చేసి 65 రూపీస్ పడింది. టోటల్ గా 125 రూపీస్ అయిందనమాట. స్విగ్గీలో, జొమాటోలో కూడా మనం ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక్కడ the best idlis అని చెప్పి వీళ్ళకి జొమాటో వాళ్ళు, స్విగ్గీ వాళ్ళు సర్టిఫికేట్స్ కూడా ఇచ్చారు. దాన్ని కూడా హ్యాంగ్ చేసి ఉంటుంది అనమాట. మనకి ఎర్ర కారం దోశ, పన్నీర్ దోశ ఇట్లా చాలా వెరైటీస్ ఉంటాయి. చాలా రోజుల తర్వాత ఒక మంచి బ్రేక్ఫాస్ట్ చేసి బయటకైతే వచ్చేసాము. ఇంతకీ దీని అడ్రస్ ఎక్కడో చెప్పలేదు కదా. ఇది దుర్గాపురం ఏరియాలో ఉంది. సాయిబాబా టెంపుల్ ఉంటదండి, ఎగ్జాక్ట్ గా దాని ఆపోజిట్ లో ఉంటుంది. ఇంకొక ల్యాండ్ మార్క్ ఏంటి అంటే సాయిబాబా టెంపుల్ పక్కనే మనకి పవర్ స్టేషన్ కూడా ఉంటుందన్నమాట. సబ్ స్టేషన్ ఉంటది. ఇది చూపిస్తున్నాను కదా, ఇది సాయిబాబా గుడి, దీని పక్కనే సబ్ స్టేషన్ ఉంటది. ఎగ్జాక్ట్ గా దాని ఆపోజిట్ లో ఇడ్లీస్ అని ఉంటది. టేస్ట్ అయితే చాలా బాగుంది, డెఫినెట్ గా ట్రై చేయండి. That's all for today. ఇంకా మంచి మంచి food reviews కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thanks for watching. Do like, share and subscribe to our channel. Name is Sravani.